దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే ఏంటి? దేవుని రాజ్యానికి ఒక రూల్ ఉంది. రక్త మాంసములు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేదు. శరీరానుసారమైన జీవితము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేదు కదా. ఏమి స్వతంత్రించుకో? ఆత్మనే. రక్త మాంసములు స్వతంత్రించుకోలేవు అన్నప్పుడు మన శరీరంలో రక్తము మాంసము, దేహము ప్రాణము తప్ప మిగతాది ఏముంది? ఈ రెండు స్వతంత్రించుకోవు. ఆత్మ మాత్రమే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటుంది. ఇంకా శరీరానుసారమైన ఆలోచనలు, క్రియలు, తలంపులు కలిగి లోకం వైపు నా జీవితాన్ని జీవించే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇంకా నాలో మార్పు లేని జీవితం ఒకవేళ ఉన్నట్లయితే, మార్చుకోవలసినవి ఇంకా మార్చుకోకుండా ఉన్నట్లయితే నా పరిస్థితి ఏంటి? ఆయన వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాడైనా నీకు తెలీదు, నాకు తెలియదు. కానీ వచ్చేది ఎలా జరుగుతుంది? రెప్పపాటున వస్తాడు, క్షణం మాత్రమే. ఎప్పుడు వస్తాడో తెలీదు. సమయం ఆల్రెడీ మించిపోయింది. మనం ఉండేది కృపాకాలంలో, కనికరం చొప్పున ఇంకా బ్రతికించబడుతున్నాం, జీవిస్తున్నాం మనం. ఆయన బ్రతుకు అంటే బ్రతుకుతూ ఉన్నాం మనం. మనకు సమయం ఇవ్వబడింది. ఆ సమయంలో నాకు అనిపించింది ఏంటి? ఒక్కసారి భయం వేసింది. అయ్యా thanks చెప్పాను ఆయనకి, ఎందుకు ఇది జరగలేదు కాబట్టి. కృతజ్ఞతలు చెప్పాను ఆయనకు, నన్ను ఒకసారి హెచ్చరించాడు కాబట్టి. నాకు ఇంకా సమయం ఇవ్వబడింది. సమయము ఉండంగానే, సమయము ఇవ్వబడినప్పుడే ఏం చేయాలి నీవు నేను మనము అనేది మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆలోచన మన రక్త మాంసములు స్వతంత్రించుకోవు పరలోక రాజ్యాన్ని. ఇంకా శరీరానుసారమైన మనసు, లోకానుసారమైన జీవితము మనల్ని స్వతంత్రించుకోనివ్వదు పరలోక రాజ్యాన్ని. సమయము ఎంతో ఉంది అని అనుకుంటున్నామేమో, ఇంకా వేరు వేరు పనులు చేసుకుంటున్నామేమో, కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఆయన వస్తా. ట్వింకిల్ ఆఫ్ అన్ I అని ఉంటుంది కదా. ట్వింకిల్ అంటే కళ్ళు మూసి తెరిచే లోపల ఎంత సమయం ఇవ్వబడింది? ఆ సమయంలో మనకేమన్నా మనం ఏమన్నా సరి చేసుకునే అవకాశం ఉందా? ఖచ్చితంగా లేదు. ఏం చేయాలి అలాంటప్పుడు? ప్రతి క్షణము కూడా సిద్ధపాటు కలిగిన జీవితమే క్రైస్తవ జీవితం అంటే. అలక్ష్యం చేసేది కాదు క్రైస్తవ జీవితం, నిర్లక్ష్యంగా ప్రవర్తించేది కాదు, భయం లేకుండా జీవించేది కాదు క్రైస్తవ జీవితం అంటే. ఒక్కసారిగా భయం అవుతుంది మనకి. ఆయన వచ్చిపోయి గుండెలు బాదుకుంటాం. ఆయన వచ్చిపోయిన తర్వాత విడువబడితే భయంకరంగా ఉంటుంది పరిస్థితి.